మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Haryana లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అంబాలా ఢిల్లీ జమ్మూ కాశ్మీర్ హైవేలో ప్రైవేట్ ట్రావెల్ బస్సు ట్రక్కు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఏడుగురు అక్కడికక్కడే చనిపోయారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు. ప్రమాదంలో బస్సు ముందు సగం మొత్తం నుజ్జునుజ్జైంది. తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సింది. ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. Haryana లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అంబాలా ఢిల్లీ జమ్మూ కాశ్మీర్ హైవేలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ట్రక్కు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఏడుగురు అక్కడికక్కడే చనిపోయారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు. ప్రమాదంలో బస్సు ముందు సగం మొత్తం నుజ్జునుజ్జైంది. తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.